అనుకుంటా ఉన్నా.
Okay.
Ready, one two three start.
అక్కనే విన్ను పో ఇక.
ఇది స్మార్ట్ వాచ్ కోసం జరుగుతున్న ఈ సమరంలో ఇది ఎనిమిదో తిండి పోటీ.
కొద్దిగా నవ్వులుకుంటా విను అక్క. అక్కయ్య నవ్వులుకుంటా తిను కొంచెం.
ఫాస్ట్. ఈసారి వర్షి గెలుస్తుందా గెలవదా? చెల్లెకో పాయింట్ ఉంది కాబట్టి వర్షిక సపోర్ట్ చేయాలనిపిస్తుంది నాకు.
చెయ్యి.
సరే తీగ, నువ్వు బాధపడతావు, మళ్ళీ బాధపడి ఏడుతుందా అన్నావు. సరే తీ
ఎడుతున్నా మన.
వర్షి తినే, చెల్లి తినరా, నీకు కూడా సపోర్ట్ చేసిన.
అక్క కొద్దిగా అది సల్ల లాంటిది పోసుకో, జాగ్రత్త అంటది.
బాబా ఎంతెంత పెట్టుకున్నాం.
One one K G one K G one K G తిండి పోటీలా మరి
ఇప్పుడు వాళ్ళు చెప్ ఇప్పుడు చెప్పింది తినేటట్టు లేదు కదా అక్క.
తినట్లేదు.
లొల్లి పెట్టేటట్టు ఉన్నది మళ్ళీ.
ఎట్లుంది వర్షి టేస్ట్ ఎట్లుంది? చెల్లి ఎట్లుందిరా టేస్ట్ ఎట్లుంది?
టేస్ట్ ఎట్లున్నది చెప్తలేరు.
నోటితో చెప్పాలి.
గట్నే ఉన్నది.
ఎవరున్నారు అమ్మ గట చూడపోయినా ఒకసారి
ఇక సూతి ఇప్పుడే తెలియదు, కొంచెం అదే ఇంకో కొంచెం తింటే తెలుస్తుంది.
కొద్దిసేపు అయినా.
అందుకనే వాళ్ళు ఏదైనా ఒకటి కంప్లీట్ కానీ ఏం మాట్లాడకుండా తింటారు, ఎందుకంటే వాళ్ళని కూడా డిస్టర్బ్ చేయొద్దు తినేటోళ్ళని అని చెప్పి ఇప్పుడు నేను ఒక పాట పాడతానా?
అవును పాట వద్దు కానీ మనం ఒక ముచ్చట పెడదాం.
దెబ్బకే దెబ్బకే పాట అంటే భయం అవుతుందా? అవును, తినే ముందు ఒక పద్యం చదవాలి ఎప్పుడైనా. అంటే నాకు శిశుమందిరం నేర్పించిన పద్యం ఒకటి ఉన్నదన్నమాట. ఆ పద్యం ఒకసారి చదువుతా,
మాకు తెలుసు అది.
తెలియదు చెప్తాను.
తినన్నా కన్నా.
ఓం బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణావృతం బ్రహ్మవ్యతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. ఓం అన్నపదే అన్నస్య నో దేహే అన్మీమస్య సుస్మినః ప్రప్రదాతారంతారిష పోజన్యో దేహే విపదే చతుష్పదే. ఓం అమర్తోపశరణమసి స్వాహ. ఓం అమర్తాభిధానమసి స్వాహ. శ్రీర్మయ శ్రీ శరతాం స్వాహ.
కొబ్బరికాయ కొట్టి కళ్ళ దండం పెట్టుకుని చేతిలో రెండు వందల ఒక్క రూపాయి పెట్టు.
ఇది మంత్రాల్లాగా అనిపిస్తుంది కానీ శిశుమందిర్లో ఇట్లాంటివి నేర్పిస్తే, అంటే శిశుమందిర్లో ఇట్లాంటివి నేర్పిస్తారు అన్నట్టు చాలా మంచిగా అనిపిస్తుంది. నేను నా నాలుగో తరగతి అక్కడ శిశుమందిర్లో చదువుకోవడం జరిగింది. అట్లా ఇంకా చాలా నిత్యానందకరి వరభయకరి అని అట్లాంటివి, ఇంకా లాస్ట్కి శాంతి శాంతి.
హే what is this?
అయ్యో ఇప్పుడు నేను మా వీడు నా మాట కట్ చేద్దామని ఏదో what is this అని వాళ్ళు ఇప్పుడే గెలిచినట్టు చేసినావు గారా. ఎక్కిలెత్తే మంచిది లావండి.
మంచిదా అండి.
గెలుపు విధంగా ఎవరు పోతున్నారు రాశా?
గెలుపు అనేది ఏంటంటే మరి వీళ్ళు ఇద్దరు సమానంగానే ఉన్నారు బావా.
ఎవరి పక్షాన్ని ఉన్నది? సమానంగా ఉన్నారా? వర్షి నీళ్లు వాడతలేవా? ఎవరైనా గెలిచేటట్టుంటే నేనైతే ఏం చేస్తానంటే వా నీళ్ళే ఆయుధం, వాటరే ఆయుధం లాగా వాడతా వాటిని. ఇక అన్నం పెట్టి నీళ్ళు పోతా. అసలు ఇప్పుడు ఖచ్చితంగా లాస్ట్ నేను గెలిచేటప్పుడు
ఆహా కాదు, ఇప్పుడు అన్నం పెట్టి నీళ్ళు తాగుతా లోపల మళ్ళీ ఎట్లా అరుగుతాయి తర్వాత?
అదే అరుగుతాయి కడుపులుగా, అవి వాటి పని అవి చేసుకుంటే మన పని మనం చేస్తే అని ఉద్దేశంగా. కానీ ఎక్కువ మంది అన్నం ఇట్లా ఉట్టిబెట్టి నీళ్లు తాగితే అరగదట మరి అట్లా కూడా, ఎందుకంటే రాశి నీకు అరగదు కదా, అరగదు.
నాకు అరగదు అట్లా.
అందుకని అంటే ఇక మనం నవ్వలేదు కూడా అక్కలు ముక్కలు నవ్వుతాం కదా అనే ఉద్దేశంగా నేను అట్లా అట్లా నీళ్ళు పోతా.
వర్ష కూడా బొక్కలు వచ్చినాయి. బొక్కలు వచ్చినాయంటే ఓటమికి దగ్గర ఉన్నట్టే. అమానొక్కటే జననం, ఒకటే మరణం. ఓడిపోవద్దు, రాజీ పడొద్దు. సాంబారు పోయాలే, సాంబార్ అంటనా పెరుగు పోయాలే.
అక్కకే దగ్గరుండి గెలిపిస్తాను మనం.
చెల్లి కానీ తినరా.
ఏదో అట్టిట్టుగా అంటాండి ఇక.
ఇది కూడా గెలిస్తే చెల్లి ఇప్పుడు గెలిచింది అనుకో మూడు పాయింట్లు అవుతాయి. అది నా బాధ.
అవునా? రైట్.
మూడు పాయింట్లు అయితే టాప్కి పోతుంది,
అయితే ఓ చిక్ చిక్.
టాప్కి పోతుంది. అందుకనే మనం ఎక్కడో అక్కడనే ఉండాలి.
అవును అవును అవును.
ఇప్పుడు వర్ష కూడా రెండు పాయింట్లు వచ్చినాయి అనుకో, అందరికి మనిషి రెండు పాయింట్లు ఉంటాయి.
ఇప్పుడు అక్కకు ఒక పాయింట్, ఏమకు రెండు
రెండు నీకు రెండు, నాకు రెండు. వర్షకత్తే అందరు సమానం అవుతాం.
సమానం అవుతావు. అమ్మో మళ్ళీ ఏంటి ఇంకొకటి పెరిగేటట్టు ఉన్నాయి కదా.
అవును,
ఏం కాదు అక్క.
మెల్ల తినరా, అవి అవి ఫాస్ట్ తినద్దు చెప్పురా.
అది కొంచెము వేంపుకొని.
మెల్ల తిను. అయ్యో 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 అట్టే మిగతుంది ఏంది? కక్కత్తది నాకు, కక్కత్తది.
ఏ మొన్న గట్ల వేసినా నేను టెంప్ట్ కాకు, ఏం కాదు తిను ఇక.
అంతకన్నా నవ్వులకు రా. తినే తినే గ్యాప్ లేచి.
గ్యాబ్లు ఎత్తాండు కానీ అక్క నువ్వు కానీ ఇక గ్యాబ్లో వీళ్ళకి మంచి పీసులు వచ్చినాయి,
నాకు అంటే వరిసే గెలవాలని ఏం లేదు, చెల్లె కూడా గెలవచ్చు, ప్రాబ్లం లేదు.
నిలవచ్చు.
ఎందుకంటే గెలిచినట్టున్నదిగా.
అయిపోయింది కదా. పాపం అక్క మస్తు ట్రై చేస్తాను. కూకో ఇక కూకో ఇక వాళ్ళ బాధ.
నాకు తిన్నోడిని నాకే మళ్ళీ నోర్లు ఇట్లా నోరి ఊరిళ్ళు ఊరుతాయి. వీళ్ళు మేము తినంగా కూర్చున్నారు, వీళ్ళకి ఇట్లా ఏమనిపించిందో పాపం, వీళ్ళు తినకుండా కూర్చున్నారు.
నీళ్ళు నీళ్ళు లేవట పచ్చి కొద్దిగా
అసలు మనం వీళ్ళ గురించి మాట్లాడేదానికన్నా మనం మనం మాట్లాడుకుంటున్నాం.
బెస్ట్ కదా. వాళ్ళు ఎవరు ఎవరికి గెలుస్తూనే ఉంటారు అంతే.
అవును నవ్వుతుంది, ఉట్టినే మింగుతుంది ఏంది అట్లా కడుపున వస్తుంది రా మింగకు.
ఇంకెందుకు ఏం కాదు అట్లా అంటాడే.
అయ్యా ఓయ్యా ఎంత పని ఎత్తివి రాయములడ రాజన్న. చెల్లి ఏమనుకోకరా.
Winner.
Thank you చెల్లి, thank you thank you. అయినా కానీ ఆ చేత్తో అంత రాసుకొని రాసుకొని ఉన్నది.
ఏమైంది బావా?
వరిసి విన్నర్.